Arunachalashiva Arunachala.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? స్వామివారి రథం అదుకోండి. మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే అరుణాచలం దర్శనానికి వచ్చాము. మేము వచ్చినప్పుడు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, పౌర్ణమి టైంలో అనమాట. గుడి అయితే చాలా క్రౌడ్ ఉంది, చాలా చాలా పబ్లిక్ ఉన్నారు. మేము ఆదివారం రోజు ఈవినింగ్ దర్శనం చేసేసుకున్నాము, స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఆ రోజు వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకోవడానికి అవ్వలేదు, చాలా సండే ఈవినింగ్ దర్శనం అయిపోయింది. మండే మార్నింగ్ గిరి ప్రదక్షిణానికి వెళ్ళాము. స్వామివారి రాజగోపురం దగ్గర దర్శనం చేసుకొని బయలుదేరాము. స్వామివారి రాజగోపురం నుండి లెఫ్ట్ సైడ్కి ముందుకు వస్తే మనకి ఇంద్రలింగం కనిపిస్తుందండి. ఇంద్రలింగంలో ఇంద్రలింగం దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లోకి రాజగోపురం ఉంటుంది, లెఫ్ట్ సైడ్లోకి గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి. మేము గిరి ప్రదక్షిణకి ఆటోలో వెళ్ళాం అనమాట. మాకు ఒక కాలినడకన కుదరలేదు, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం కాలినడకన వెళ్ళారు. తర్వాత వినాయకుడి దర్శనం చేసుకున్నాము. వినాయకుడి దర్శనం అయిపోయిన తర్వాత అగ్నిలింగంకి వెళ్ళాం అనమాట. అగ్నిలింగం ఒకటే కాస్త సందులోకి ఉంటుంది లోపలికి. ఈ అగ్నిలింగం ఒకటే కుడివైపుకు ఉంటుంది, మిగతా లింగాలన్నీ కూడా ఎడం వైపు ఉంటాయి అన్నమాట. మా మామయ్య గారు వెళ్తున్నారు, మా మామయ్య అన్నయ్య ఫోటోలు దిగుతున్నారు అనమాట అగ్నిలింగం దగ్గర. అగ్నిలింగం నుంచి యమలింగానికి వెళ్ళే దారిలో మనకి రమణాశ్రమము, శేషాద్రి ఆశ్రమం ఉంటాయన్నమాట. ఆ దారిలోనే మధ్యలోనే మనకి ఇవి రమణాశ్రమం, శేషాద్రి ఆశ్రమం ఉంటుంది, చూసుకోవచ్చు. మనం అలా ముందుకు వెళ్తూ ఉంటుంటే మనకి కాలినడకన వెళ్ళే వాళ్ళు కనిపిస్తారు, ఆటోలో వెళ్ళే వాళ్ళు కనిపిస్తారు. మధ్య మధ్యలో రూట్ మ్యాప్ రూట్ మ్యాప్ కనిపిస్తుంది. అంటే బోర్డు బోర్డులు ఉంటాయన్నమాట. అంటే దారికి ఎలా వెళ్ళాలి, నడకకి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి పెద్ద పెద్ద బోర్డ్స్ ఉంటాయి. మనం వెళ్ళేటప్పుడు కుడివైపున స్వామి కొండ కనిపిస్తుంది, అరుణాచలగిరి కనిపిస్తుంది అనమాట. గిరి చుట్టూ పద్నాలుగు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందంట. చాలామంది తిరుగుతున్నారు, కాలినడకన వెళ్తున్నారు. మేమైతే యమలింగానికి వచ్చేసాము. యమలింగం దర్శనం చేసుకున్న తర్వాత నైరుతి లింగానికి వెళ్ళాము. దర్శనం అయితే త్వరగానే అయిపోయిందండి. మళ్ళీ మేము దర్శనం అయిపోయాక బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత యమలింగం దర్శనం చేసుకున్న తర్వాత నైరుతి లింగం దర్శనం చేసుకున్నామండి. నైరుతి లింగం దర్శనం అయిపోయిన తర్వాత వరుణలింగం దర్శనం చేసుకున్నామండి.
మనం వెళ్ళేది ఆది అన్నామలై టెంపుల్ అండి. వరుణలింగం తర్వాత ఆది అన్నామలై టెంపుల్కి తీసుకువెళ్తారు. ఈ టెంపుల్ వచ్చేసరికి పాత టెంపుల్, కానీ ఫస్ట్ ఫస్ట్ టెంపుల్ ఈ టెంపులేనంట, ఆది అన్నామలై టెంపుల్. ఈ టెంపుల్ వెలిసిన తర్వాతే అరుణాచల శివ టెంపుల్ వెలిసిందంట. రాను రాను కాలంలో ఇది చిన్న పల్లెటూరు లాగా అయిపోయింది, అది పెద్ద సిటీ లాగా అయిపోయి ఆ గుడి ప్రచారం, ఆ గుడి చాలా ప్రసిద్ధిలోకి వచ్చిందండి. అసలు అయితే మెయిన్ గుడి ఇదేనంట. ఈ గుడి తర్వాత ఆది అన్నమలై
మెయిన్ అది అన్నాం కానీ మెయిన్ దానికంటే ఇది కంపల్సరీ అండి.
ఓకే.
స్టార్టింగ్ నాకు ఇదేనండి. అక్కడ చూడండి వచ్చాం గమనంతో. ఏంటంటే నందిద్వారం
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఆది అన్నామలై, ఆది అరుణాచలేశ్వర ఓల్డ్ టెంపుల్ ఫస్ట్ గుడి ఇదే.
ఓకే, అరుణాచలేశ్వర టెంపుల్ కంటే ఫస్ట్ టెంపుల్ ఇది.
ఫస్ట్
విలేజ్ విలేజ్ ముందున డౌన్ అయిపోయింది, ఆ సిటీ ముందున ఫేమస్ అయింది.
అది ఇది ఊరు, ఇది విలేజ్ విలేజ్లో ఉంది కాబట్టి డౌన్ అయిపోయింది అది.
ఓకే. ఆది అన్నమలై టెంపుల్ తర్వాత సూర్యలింగం దగ్గరకు వచ్చామండి. సూర్యలింగం దర్శనానికి అయితే వెళ్తున్నాము. సూర్యలింగం వచ్చేసి గిరి ప్రదక్షిణలో అష్టమ లింగాల్లో లెక్కకు రాదు, అది సపరేట్. అట్లనే చంద్రలింగం కూడా సపరేట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి వాయులింగం దగ్గరికి వెళ్తున్నాము. వాయులింగం దర్శనం అయిపోయిన తర్వాత కుబేరలింగం దగ్గరికి వెళ్ళాలి. వాయులింగం నుండి కుబేరలింగం వెళ్ళాలండి. కుబేరలింగంకి వెళ్ళే దారిలో రైట్ సైడ్లో మనకి I love Tiruvannamalai అని చెప్పేసి బోర్డ్ స్టాచ్యూ కనిపిస్తుంది. అట్లనే కొండ కూడా వెనక వ్యూ బాగుందన్నమాట. అక్కడ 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 అప్పుడప్పుడు టోపీ అమ్మ కనిపిస్తారంట.
వాయులింగం నుండి చంద్రలింగం దగ్గరకు వచ్చామండి. అంటే వాయులింగానికి కుబేరలింగానికి మధ్యలో చంద్రలింగం ఉంటుంది. చంద్రలింగం దర్శనం చేసుకొని కుబేరలింగం కుబేరలింగానికి వెళ్ళాలి. సూర్యలింగం, చంద్రలింగం గిరి ప్రదక్షిణలో లెక్కకు రావండి, అది ముందే మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కుబేర కుబేరలింగం దగ్గరికి వెళ్తున్నాము. కుబేరలింగం దగ్గర బయట చిన్న చిన్న లాఫింగ్ బుద్ధలాగా కుబేరాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. లోపల దర్శనానికైనా లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. బయటకు వచ్చిన తర్వాత వెళ్ళే దారిలో మనకి మోక్ష మార్గం అయితే ఉంటుందండి. ఇదిగోండి మోక్ష మోక్ష మార్గము. మేము క్రౌడ్ ఎక్కువ ఉందని వెళ్ళిపోయాము. వన్ అవర్ టైం పడుతుంది అన్నారు. ముందుకు వెళ్ళిన తర్వాత ఈశాన్య లింగానికి వెళ్ళాము. లాస్ట్ వచ్చి కుబేరలింగానికి ఈశాన్య లింగానికి మధ్యలో మోక్ష మార్గం ఉంటుందండి. ఈశాన్య లింగానికి అయితే వచ్చేసాము. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ రాజగోపురానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అప్పుడే గిరి ప్రదక్షిణ అయిపోయినట్టుగా అంటారు. కానీ ఆటో ఆటోలో వెళ్ళే వాళ్ళకి ముందు ముందు వచ్చేసి ఇంద్రలింగం దర్శనం అవ్వదండి. లాస్ట్లో ఇంద్రలింగం దర్శనం అవుతుంది. నడక ద్వారా వెళ్ళే వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ ఇంద్రలింగం దర్శనం అవుతుంది. అందుకనే మీకు ఫస్ట్ ఇంద్రలింగం చూపించాను, మీకు క్లారిటీగా ఉండాలని. కానీ ఆటోలో వెళ్ళే వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ ఇంద్రలింగం దర్శనం అవ్వదు, లాస్ట్లో ఇంద్రలింగం దర్శనం అవుతుంది. ఎందుకంటే గుడి ప్రాంగణం ముందులోకి ఆటోలు ఎక్కువ శాతం అలౌడ్ ఉండవంట. అందుకని ఇదండి ఇదండి మా అరుణాచల దర్శనం.